వెళ్ళి మోడీకి చెప్పుకో అన్నారు మోడీ విన్నారా రియాక్షన్ చూసే ఎలా ఉందో మోడీ విన్నాడు మోడీ వింటే ఎలా ఉంటుందో ఈ రియాక్షన్ మీరు గుర్తుపెట్టుకోవాలి జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే చిన్న టేజర్ అని చెప్పుకోవద్దు జై హింద్ జై హింద్ జై హింద్ నిజంగా ఆపరేషన్ సింధూరి జరిగింది నాకైతే చాలా హ్యాపీగా ఉంది దేనికి మనమేదో పాకిస్తాన్ మీద యుద్ధం చేసామని కాదు మనం టెర్రరిస్టులని అటాక్ చేసి ఎవరైతే టెర్రరిస్టులు ఉన్నారో వాళ్ళని మనం అసలుకి భసమం చేసాం ఒక్క దెబ్బకి ఒక్క దెబ్బకి ఆపరేషన్ సింధూరి మొత్తం ఇరవై మూడు నిమిషాలు మాత్రమే జరిగింది అంటే ఫ్లైట్ టికెట్ టేక్ ఆఫ్ తీసుకొని మళ్ళీ రిటర్న్ అక్కడ యుద్ధం చేసి టార్గెట్ని కంప్లీట్ చేసుకొని మళ్ళీ మన దగ్గరకు వచ్చేదాకా ఎంత జరిగింది ట్వంటీ త్రీ మినిట్స్లో అసలుకి మొత్తం టోటల్ ట్వంటీ త్రీ మినిట్స్లో బస్ బసం అయిపోయింది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనం యుద్ధం చేస్తుంది పాకిస్తాన్ మీద కాదు మనం యుద్ధం చేస్తుంది పాకిస్తాన్ మీద కాదు ఫస్ట్ ఈ సెన్సిటివ్ పాయింట్ని మీరు అర్థం అర్థం చేసుకోవాలి మన యుద్ధం చేస్తుంది టెర్రరిజం మీద ఈ టెర్రరిజాన్ని పెంచి పోషిస్తుంది ఎవరు అది పాకిస్తానా లేకపోతే ఇంకొకళ్ళ వేరే వేరే గ్రూపులా అది మనకు సంబంధం లేదు ఒకవేళ వాళ్ళు కనుక ప్రత్యక్షంగా మళ్ళీ ఇన్వాల్వ్ అయితే ఇన్వాల్వ్ అయితే వాళ్ళ మీద కూడా సేమ్ ఇంకొక ఆపరేషన్ ఉంటుంది ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే అని చెప్పారు అందరూ మీ అందరికీ తెలిసే ఉంటుంది ఆల్రెడీ వార్తలు చూసండి ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే చిన్న టేజర్ అని చెప్పుకోవచ్చు అర్థమైందా ఇక నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఏమన్నారు దొంగనా కొడకలారా వెళ్ళి మోడీకి చెప్పుకో అన్నారు మోడీ విన్నారా రియాక్షన్ చూసారు ఎలా ఉందో మోడీ విన్నాడు మోడీ వింటే ఎలా ఉంటుందో ఈ రియాక్షన్ మీరు గుర్తుపెట్టుకోవాలి జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి ఇంకెప్పుడైనా సరే నరేంద్ర మోడీకి చెప్పుకోండి వెళ్ళి మీ జయశంకర్ చెప్పుకోండి యోగి ఆదిత్యనాథ్కి చెప్పుకోండి ఇలాంటి డైలాగులు వేయొద్దు మీకు అసలు డైలాగులు వేయడానికి కూడా మీకు ఛాన్స్ లేదు కదా ఇద్దరు వేరే మహిళలు ఈ ఆపరేషన్ డీల్ చేశారు ఆపరేషన్ సింధూరి పెట్టడం పేరు పెట్టడం అలాగే ఇద్దరు వేరే మహిళలు దీన్ని డీల్ చేయడం వెనక ఉన్న కారణం ఏంటంటే కేవలం మగవాళ్ళని అదే హిందూ మగవాళ్ళని మాత్రమే టార్గెట్ చేసి చంపడం మన హిందూ సనాతన ధర్మంలో ఏంది భర్తలు చనిపోతే బొట్టు తీసేస్తారు వాళ్ళు ఉంటే మనం బొట్టు పెట్టుకుంటాం మహిళలు అంటే సింధూరం ఆ సింధూరానికి ప్రతిబింబంగా వాళ్ళ యొక్క మరణానికి గుర్తుగా వేర వనితలు గుర్తుగా ఇద్దరు వీర వనితలు సోఫియా కురేషి అండ్ వ్యామిక సింగ్ ఇద్దరూ ఈ ఆపరేషన్ని విజయవంతంగా పూర్తి చేసి వెంటనే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి అఫీషియల్గా ఎస్ కన్ఫర్మ్ చేశారు ఓకేనా కాబట్టి ఇంకెప్పుడు కూడా మోడీకి చెప్పుకోండి అది చెప్పుకోండి చెప్పుకోండి అన్నద్దు పెట్టుకోండి మన యుద్ధం కేవలం టెర్రరిజం మీదే అది ఎలాగని చెప్పి మన దేశాల మీదకి వస్తే అది ఎవడైనా సరే పాకిస్తాన్ కానీ ఇంకా వేరే వేరే ఇతర దేశాలు మన దేశం మీదకి వస్తే ఆడికి మామూలుగా ఉండదు ఇచ్చి పడేస్తాం ఇది జస్ట్ టేజర్ మాత్రం చెప్పారు బాకీ అని చెప్పి చేశారు ఓకేనా ఉంది చాలా ఉంది ఈ సందర్భంగా చాలా మంది సెలబ్రిటీలు సోషల్ మీడియాలోకి వచ్చి వాళ్ళ యొక్క అభిప్రాయాలని తెలియజేస్తున్నారు నాకు అన్నిటికంటే బాగా నచ్చింది ఏంటంటే ఓవైసీ అసుద్ధిని ఓవైసీ గారు ట్వీట్ చేశారు ట్వీట్ చేసి జై హింద్ అన్నారు దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అండ్ నెక్స్ట్ వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు దీని మీద స్పందిస్తూ పిచ్చి పిచ్చి అషాలు ఇస్తే ఎవరికైనా పగిలిపోయిద్ది అని డైరెక్ట్గా అన్నారు ఎందుకు నచ్చిందంటే ఆయన ట్వీటు వాస్తవే కదా నిజాన్ని మధ్య కూడా ఒక ప్రెస్ మీట్లో ఒక వర్గాన్ని కాల్చి చంపారంటే ఒక వర్గం ఏంటి ఒక వర్గం ఏంటి హిందువుల్ని కాల్చి చంపే డైరెక్ట్గా అడగలేవా అని ధైర్యంగా అడిగారు ఇప్పుడు కూడా అంతే ధైర్యంగా ఎవడైనా పిచ్చి పిచ్చి చేసాలు వేస్తే ఊ ఊరుకోని సహించినట్లు అంటే ఏంటి ఆయన రాజకీయం ఎలా ఉంది నిష్పక్షపాతంగా నిస్వార్థంగా ఉంది అందరూ కూడా ప్రతి ఒక్క నాయకుడు కూడా ఇలాంటి రాజకీయాలు చేస్తే మన దేశం మీద ఇటువంటి టెర్రరిస్ట్ అటాకులు అవి జరగకుండా ఉంటాయి ఇకపోతే వాడి పేరేంది మసూద్ మసూద్ హత మెయిన్ టెర్రరిస్ట్ చనిపోయాడు వార్తలు వస్తున్నాయి కానీ పాకిస్తాన్ ఇంకా దీన్ని ఒప్పుకోవట్లేదు అఫ్ కోర్స్ దీన్ని బతికే ఉన్నాను అని వాడు మళ్ళీ ఒక లెటర్ లిక్ చేశాడు అది ఫేక్ అరీలా తెలియదు నిజంగా వాడు బతికే ఉంటే వాడికి మళ్ళీ చెప్తున్నారు నిన్ను మళ్ళీ చంపేస్తాను నిన్ను చంపడం ఖాయం ఓకేనా నేను బతికే ఉన్నాను నన్ను చంపకుండా తప్పు చేశారు అని మోడీకి వార్నింగ్ ఇచ్చాడా అరే వార్నింగ్లు చాలా చూశాడు గుర్తుపెట్టుకొని పెట్టుకొని మీ దగ్గర ఎన్ని మిసైల్స్ ఉండొచ్చు లేకపోతే ఏమైనా ఉండొచ్చు మీ దగ్గర టెర్రరిస్టులు ఉండొచ్చు ముప్పై ఏళ్ళ నుంచి టెర్రిస్టులు మెయింటైన్ చేస్తూ ఉండొచ్చు కానీ మా దగ్గర ఎవరు ఉన్నారా నరేంద్ర మోడీ ఉన్నారు